ఎవరమ్మా కింద? కిందెవరు? ఎవరిది? చెప్పాలి నాకు. పొద్దున్నే వచ్చి లెగమని, ఆ? పొద్దున్నే వచ్చేసి నేను లెగకపోతే, త్వరగా లెగకపోతే కాలు పైకేసి, మంచం పైకేసి ఊరెక్కేస్తదండి. లెగు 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 అని. ఏ రోజు ఏదన్నా అప్పుడప్పుడు ఒక్కో రోజు లేట్ అవుతూ ఉంటది కదండీ! అలాంటప్పుడు. మిర్చి, మిర్చి లేసి బయటకు రావాలి నేనిప్పుడు. వచ్చేసి లేపేస్తావు. లెగమని, లెగిసి బయటికి రమ్మని. నా తల్లి, నా చిన్న తల్లి, మిర్చి తల్లి. ఇటు చూడు, బ్రష్ చేసావా నువ్వు అసలా? ఇటు చూడు, పళ్ళు చూపించు. చూపించు. బ్రష్ ఉండదు, స్నానం ఉండదు. ఆహా! స్నానం చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది నువ్వు అసలా? ఆ? చెప్పు మిర్చి, చెప్పమ్మా. పద బ్రష్ చేద్దు. బ్రష్ అని చేస్తా. చూడు, చూడు. అయ్యో! వస్తాను పద. వస్తాను. నువ్వెక్కడ దొరుకుతావు లేకపోతే పరిగెడతావు మనిషిని చూసి. పద పద పద. దా మిర్చి దా, లెగు లెగు. లెగాలి లెగాలి. హాయ్. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. ఇటు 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 ఇంటికి. మిర్చి దమ్మా దాదా. అలా వెళ్ళిపోకూడదు రా. అస్సలు వినట్లేదండి. ఈరోజైతే మెర్సీని పెళ్లి కూతురు చేస్తున్నాను. ఎలా ఎలా చేస్తానో చూడండి మెర్సీని. హాయి హాయిగా ఉంటది వేడి నీళ్ళు. స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుందో దగ్గరికి రా కొంచెం.
వేడి నీళ్ళమ్మా, హాయి హాయిగా ఉంటుంది. స్నానం చేసి ఎన్ని రోజులు కాదు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది చెప్పు? స్నానం చేసి బడాయి మాటలు చెప్పమంటే చెప్తావు, బడాయి కబుర్లు. మురగమంటే మురుగుతావు. స్నానం చేయవు, బ్రష్ చేయవు. ఈరోజైతే పెళ్లి కూతుర్ని చేస్తున్నానండి. ఎలా రెడీ అవుతావమ్మా మిర్చి? ఎప్పటి నుంచో మెర్సీని నేను పెళ్లి కూతురుగా చూడాలనుకుంటున్నాను. నగలన్నీ అలంకరిస్తాను. నగలు అన్నీ అలంకరించుకోవాలి. సరేనా? జాగ్రత్తగా. మిస్సరి. ఎంత చక్కగా చేయించుకుంటుందో మా మెరిసి స్నానం చూడండి. చక్కగా చేయించుకుంటుందండి. శుభ్రం చేయాలమ్మా. శుభ్రంగా ఉండాలి, సరేనా? మెరిసి జుట్టు ఆరేలోపు మెరిసికి కావలసిన నగలైతే తీసుకుందామండి. మెరిసికి పెట్టిన నగలు పాపిటి బిళ్ళ ఇది, అది పెడదాం అనుకుంటున్నాను. ఇంకా అలాగే చెవులకి ఇవి అంటిస్తాను మెరిసి చెవులకి. ఇంకోటి ఏది? అయ్యో, ఇదేంటి ఒకటే ఉందేంటి? రెండు ఉండాలి కదా. దొరికిందిలే, ఇదొకటి. ఇంకోటి హారం, మెరిసికి హారం పెడదాం.
ఈ హారం పెడదామండి. అంతే సరిపోతాయిలేండి ఇవి. చెవిలీలు, పాపిడి పిల్ల, హారం. చెప్పు. హాయ్ అండి, నేను శుభ్రంగా స్నానం చేశాను, ఫాంట్స్ రాసుకున్నాను అని. ఫాంట్స్ లేదు ఏమీ లేదు, కానీ ఫస్ట్ అయితే మెర్సీకి బొట్టేద్దామండి. మెర్సీ బొట్టేసుకో. అసలు ఈ బొట్టు కనిపిస్తూ కనిపించదు,
నల్లగా కాబట్టి.
అసలు బొట్టే కనిపించట్లేదు సరిగా. సరే, తర్వాత దండేది తను దండిటివమ్మ. ఇదిగోండి మెరిసి హారం. మెరిసి నీకోసం ఇది నీకే అంకితం చేసేస్తున్నాను. బాగుందండి హారం. ఇటు చూడు, స్నానం చేసినా దురద తగ్గట్లేదు నీకు కదా.
ఏయ్
ఇదిగో ఇదిగో చక్కగా వేయించుకోవాలి దండ, అర్థమైందా? దండ వేసాను మెర్సీకి. చూడమ్మా, అప్పుడే సగం కళ వచ్చేసింది దండ వేసేసరికి. ఎంత అందంగా ఉన్నావో తెలుసమ్మా దండ వేసేసరికి మెర్సీ నువ్వు.
చౌరింగ్లు అయితే కోతులు
కోపం వస్తుందా? ఇప్పుడు చెవి రింగులు,
ఏంటి
చెవికి రింగులు అర్థమే అదే. ఎంత అందంగా ఉన్నావో మెర్సీ నువ్వు.
చిన్నపిల్లలు రెడీ చేస్తాను ఇదిగో
మెర్సీ తల్లి, ఇంకోటి కూడా ఇటు ఇస్తాను నువ్వు. ఎంత అందంగా ఉన్నావో తెలుసమ్మా మెర్సీ నువ్వు. నా బంగారు తల్లి కదా నువ్వు.
ఇంకా పాపిడి బిందు ఒకటి.
ఎంత చక్కగా వేయించుకుంటున్నావో.
ఇదిగో పాపిడి బిందు,
చూసారండి చెవులు ఎంత బాగున్నాయో, ఎంత ముద్దుగున్నాయో మెరిసి చెవులు.
ఇదిగో పాపిడి బిందు,
తర్వాత పాపిటి బిళ్ళ కిరికిద్దాం.
పాపిడి.
పాపిటి బిళ్ళ ఇంకొంచెం ముందుకేద్దామా పాపిడి బిళ్ళ.
బొట్టు ఎక్కడికో వెళ్ళిపోయింది ఇప్పుడు. చూడు చూడు చూడు, ఎంత బాగున్నావో తెలుసమ్మా నువ్వు మెర్సీ. ఒకసారి హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా. చూడమ్మా మిర్చి బాపు, నువ్వెంత బాగున్నావో తెలుసమ్మా. ఒకసారి హాయ్ చెప్పు. చూడండి కొత్త పెళ్లి కూతుర్ని ఎలా ఉందండి, బాగుందండి. హాయ్ చెప్పు, నువ్వెంత ముద్దుగున్నావో తెలుసా. చెవిలీలు చాలా బాగున్నాయి మిర్చి, నీ చెవిలీలు. పాపిడి బిందె అయితే ఇంకా బాగుంది. ఇటు చూడు, ఇటు చూడు. కోపమా కోపమా? మా మెర్సీకి మంచి పెళ్లి సంబంధం ఉంటే చూడండి, సరేనండి. పెళ్లి కూతురులా రెడీ అయ్యింది, పెళ్లి కూతుర్ని చేసాము. వద్దులేండి, మా మెర్సీకి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడులేండి ఊళ్ళో. ఇటు చూడు, ఇటు చూడాలి, ఇటు చూడాలి మెర్సీ. పెళ్లి కూతురికి సిగ్గొచ్చేస్తుందండి. చూడండి ఎలా పడుకుందో. లెగమ్మా లెగు. మెరిసి బాగుందండి, నేను బాగున్నానండి చెప్పండి. మెరిసియే బాగుంది కదండి. ఎంత ముద్దుగున్నావో తెలుసా మెర్సీ. ఒకసారి నించో అమ్మా మెర్సీ, నించు, నించోవాలి,
నేను వెళ్దామన్నప్పుడే.
నించోవాలి, నించు, నించు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నువ్వెంత ముద్దుగున్నావో తెలుసా మెర్సీ. చూడు, అదిగో పెళ్లి కూతురులా ఉన్నా. హాయ్ అండి, నాకు మంచి పెళ్లి సంబంధం ఉంటే చూడండి అను అడుగు, చెప్పు మన సబ్స్క్రైబర్స్కి. మా మెర్సీకి ఎదురు కట్నం ఇవ్వాలండి. ఓయ్, ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేయాలి, పెళ్లి చేస్తాను. ఎదురు కట్నం ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే రండి మా మెర్సీకి. స్వయంవరం ప్రకటిస్తున్నానండి మా మెర్సీకి. సంజీవపురం యువరాణి ఇది. సంజీవపురానికి యువరాణి, రత్న మణిహార కంఠములు అన్నీ ధరించేసుకుందండి. మరి చేసుకుంటావమ్మా పెళ్ళి నువ్వు మెర్సీ మిర్చి తల్లి? అసలు ఎంత ముద్దుగున్నావో తెలుసమ్మా. తల్లి, నా చిన్ని తల్లి, నా బంగారు తల్లి, నా మిర్చి తల్లి. వజ్ర మణిహార కంఠములు ధరి. సరేనా మరి? ఎలా ఉన్నా మా మెరిసి ఎలా ఉందో కామెంట్ చేయి. మరి బాయ్ చెప్పేద్దామా తల్లి? మా మెరిసి ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనండి. నాకైతే చాలా ముద్దుగా అనిపిస్తుంది. దీన్ని ఒక ఫోటో తీసి ఫోటో ఫ్రేమ్ దిద్దించుకుంటాను. మెరిసి గెటప్లో నీకు పెద్ద ఇంత ఎత్తు ఫోటో ఫ్రేమ్ కట్టిస్తాను మెరిసిని ఒకటి ఫోటో చక్కగా తీసి. మరి బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు. ఉంటానండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము అనేసి. కోపం వచ్చేసింది, కరెంట్ కూడా పోయింది బాయ్ చెప్దామంటే. సరేనండి, ఉంటాను, బాయ్ బాయ్.